ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ నెల పెన్షన్ను ఒకరోజు ముందుగానే నవంబర్ ముప్పైవ తేదీన పంపిణీ చేయాలని నిర్ణయించింది. సాధారణంగా ప్రభుత్వ పంపిణీ ప్రతి నెల ఒకటో తేదీన జరుగుతుంది. అయితే ఈ నెల ఒకటో తేదీ ఆదివారం రావడంతో, సెలవు దినం అవడంతో పెన్షన్లు నవంబర్నే నవంబర్ ముప్పైనే పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. పెన్షన్ తీసుకునేవారు ఈ మార్పును గమనించాల్సిందిగా అధికారులు సూచించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీకి సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఒకటవ తేదీ సెలవు ఉన్న నెలలో ముందు నెల చివరి రోజున ఇచ్చి పెన్షన్దారులు మిగిలితే ప్రస్తుత నెల రెండవ తేదీన మిగతా పెండింగ్ ఉన్న పెన్షన్లను పంపిణీ చేయాలని సూచించింది. అలా కాకుండా రెండవ తేదీ కూడా సెలవు అయితే మూడవ తేదీన పెన్షన్ల పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సాధారణంగా ఒకటిన సెలవు దినం రావడం వల్ల సచివాలయ ఉద్యోగులకు ఇబ్బందిగా మారుతుండగా మారుతుండటంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. వరుసగా రెండు నెలల పెన్షన్ తీసుకోకపోతే మూడో నెలలో పెన్షన్ ఒకేసారి తీసుకోవచ్చని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నిబంధన ఈ నెల నుంచి అమల్లోకి వస్తుందని అధికారికంగా ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ పంపిణీకి సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. వరుసగా మూడు నెలల పెన్షన్ తీసుకోకపోతే వారిని వలసదారులుగా గుర్తించి పెన్షన్ రద్దు చేయనుంది. అయితే వారు మళ్లీ పెన్షన్ కోసం దరఖాస్తు చేస్తే పెన్షన్ మళ్లీ మంజూరు చేయబడుతుంది. ఇదే కాకుండా పెన్షన్ తీసుకునే వ్యక్తి చనిపోతే ఆ మరుసటి నెల నుంచి భార్యకు పెన్షన్ ఇవ్వడం ప్రారంభించనున్నారు. పెన్షన్ తీసుకునే వ్యక్తి ఆ నెల పదిహేనవ తేదీలోపు మరణిస్తే వితంతు మహిళకు తదుపరి నెల ఒకటవ తేదీనే పెన్షన్ మంజూరు చేస్తారు. ఈ పెన్షన్ మంజూరు కోసం అర్హులు ఆధార్ కార్డు, భర్త మరణ ధృవపత్రం, కుల ఆదాయ పత్రాలు అందజేయాలని అధికారులు చెప్పారు. ఈ మేరకు పెన్షన్ దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగ విద్యార్థుల కోసం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతానికి విద్యా సంస్థల్లో, గురుకులాల్లో లేదా హాస్టల్స్లో నివసిస్తూ చదువుకుంటున్న దివ్యాంగ విద్యార్థులు ప్రతి నెల తమ సొంత ఊరికి వెళ్లి పెన్షన్ తీసుకోవాల్సి ఉండేది. ఇందుకు విద్యార్థులు సెలవు తీసుకోవాలి, మరి ఎన్నో కష్టాలు ఎదుర్కోవాల్సి ఉండేది. ఈ సమస్యను గమనించిన ఏపీ ప్రభుత్వం ఇంకో మెరుగైన నిర్ణయం తీసుకుంది. ఇక నుండి దివ్యాంగ విద్యార్థులకు వారి అకౌంట్లోనే పెన్షన్ డబ్బులు జమ చేయబడతాయి. ఈ నిర్ణయం వల్ల విద్యార్థులు ప్రయాణ ఖర్చులు, సెలవులు, ఇబ్బందుల నుండి ముక్తి పొందగలుగుతారు.